హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. అంజలి కథలకి స్వాగతం. ఈరోజు చందమామ కథ పేరు నిశ్చయదత్తుడి కథ. ఉజ్జయిని నగరంలో నిశ్చయదత్తుడు అనే వైశ్య యువకుడు ఉండేవాడు. అతడు జూదంలో ఆరితేరినవాడు. జూదంలో డబ్బు గెలిచి బ్రాహ్మణులకు, బీదసాదులకు, అనాథలకు దానాలు చేసేవాడు. అతను రోజు సిప్రా నదికి వెళ్ళి అందులో స్నానం చేసి, మహాకాలుడి ఆలయానికి వెళ్ళి పూజ చేసి, ఆ పక్కనే ఉన్న శ్మశానంలోకి వెళ్ళి ఒంటికంతకు గంధపు పూత పూసుకొని అక్కడ ఉన్న రాతి స్తంభానికి ఇంత గంధం పట్టించి దానిని తన వీపుకు రుద్దుకునేవాడు. ఒకనాడు ఎవరో ఒక శిల్పి ఆ శ్మశానం మీదుగా పోతూ రాతి స్తంభం మీద కొంత భాగము నునుపెక్కి ఉండటం చూసి ఆ భాగాన గౌరీ విగ్రహాన్ని చెక్కి తన దాన్ని తాను వెళ్ళాడు. తర్వాత కాసేపటికి ఒక విద్యాధరి మహాకాలుణ్ణి ఆరాధించడానికి అక్కడికి వచ్చి స్తంభం మీద చెక్కి ఉన్న గౌరీ విగ్రహాన్ని చూసి అందులో గౌరీ ఉంటుందనుకుని తాను కూడా అదృశ్యంగా ఆ స్తంభంలోకి ప్రవేశించి విశ్రాంతి తీసుకోసాగింది. ఇంతలో నిశ్చయదత్తుడు తన దినచర్య అంతా పూర్తి చేసుకుని వీపుకు గంధం పట్టించుకోవటానికి స్తంభం దగ్గరికి వచ్చి తాను రోజు గంధం అంటించే చోట గౌరీ బొమ్మ చెక్కి ఉండటం చూసి చాలా ఆశ్చర్యపడి ఆ స్తంభానికి మరొక పక్కన గంధం పట్టించి దానిని తన వీపుకేసి రుద్దుకోసాగాడు. స్తంభంలో విశ్రాంతి తీసుకుంటున్న విద్యాధరి ఇది చూసి, ఇంత అందమైన యువకుడు, ఇతని వీపుకు గంధం పూసేవాళ్లు కూడా లేరా పాపం అనుకుని తన చెయ్యి స్తంభంలో నుంచి బయటికి చాచి అతని వీపుకి గంధం రాయనారంభించింది. ఆమె చేతి స్పర్శకు, చేతి గాజుల గలగలలకు ఒళ్ళు పులకరించి నిశ్చయదత్తుడు చప్పున ఆమె చేతిని గట్టిగా పట్టుకున్నాడు. అయ్యా, నేను నీకేం ద్రోహం చేశాను? నా చెయ్యి విడిచిపెట్టు అన్నది విద్యాధరి స్తంభంలో నుంచి. నా ఎదుట ప్రత్యక్షమై నువ్వు ఎవరివో చెబితే కాని నీ చెయ్యి వదలను అన్నాడు నిశ్చయదత్తుడు. విద్యాధరి స్తంభంలో నుంచి బయటికి వచ్చి అతనికి ఎదురుగా కూర్చొని తన వృత్తాంతం ఇలా చెప్పింది. ఒక హిమాలయ శిఖరాన పుష్కరావతి అనే నగరానికి వింధ్యాపరుడు అనే విద్యాధర రాజున్నాడు. ఈమె అతని కూతురు, పేరు అనురాగపర. ఆమె మహాకాలుణ్ణి అర్చించడానికని వచ్చి ఈ స్తంభంలో విశ్రాంతి తీసుకుంటూ నిశ్చయదత్తుణ్ణి చూడగానే అతన్ని ప్రేమించింది. అందుకే ఆమె అతని వీపుకు గంధం పూసింది. ఆమె ఈ మాట చెప్పి ఇక వెళ్ళి వస్తానన్నది నిశ్చయదత్తుడితో. దుర్మార్గురాలా, ఏమిటా మాటలు? నా హృదయం అపహరించి దాన్ని నాకు తిరిగి ఇవ్వకుండా ఎలా వెళ్ళిపోతావు అన్నాడు నిశ్చయదత్తుడు.
నీవు మా నగరానికి వచ్చినట్లయితే నీకు భార్యనైతాను. నీకు అక్కడికి రావాలన్న పట్టుదలే ఉండాలి, కానీ దారి తెలియకపోదు అంటూ ఆమె ఆకాశంలోకి ఎగిరి అతని కేసు ప్రేమగా చూస్తూ వెళ్ళిపోయింది. అనురాగపరను మరచిపోవటము సాధ్యం కాదని, ఎంత దుస్సాధ్యమైనా తాను పుష్కరావతి నగరానికి పోవలసిందేనని, ఆ ప్రయత్నం చేయకుండా ఉండే కన్నా ప్రయత్నంలో మరణించినా మేలేనని నిశ్చయదత్తుడు నిశ్చయించుకుని ఆ రోజే ఉత్తర దిక్కుగా హిమాలయానికేసి బయలుదేరాడు. దారిలో అతనికి మరి ముగ్గురు వయసు యువకులు తారసిల్లారు. వాళ్ళు కూడా ఉత్తర దిక్కుగానే వెళుతూ ఉండటం చేత నలుగురు కలిసి ప్రయాణం చేశారు. వారు కొంత దూరం వెళ్ళాక తాజికులనే జాతి వాళ్ళుండే దేశం వచ్చింది. అక్కడ కొందరు తాజికులు ఈ నలుగురిని పట్టుకుని ధనవంతుడైన ఒక తాజికుడికి వాళ్ళని అమ్మేశారు. ఆ ధనికుడు తన మనుషుల వెంట ఆ నలుగురు బానిసలను తమ రాజుండే చోటికి నజరానాగా పంపాడు. వాళ్ళందరూ తాజుకు రాజధానికి చేరే సమయానికే అక్కడుండే రాజు చనిపోవటం తటస్థించింది. అందుచేత తాజీకు ధనికుడు మనుషులు చనిపోయిన రాజు కొడుకుతో, మా యజమాని ఈ బానిసలను తమ తండ్రిగారి కోసం కొని నజరు పంపారు, అందుచేత వీరిని మీరే స్వీకరించండి అని చెప్పి నిశ్చయదత్తుణ్ణి అతని ముగ్గురి సహచరులను చనిపోయిన వాడి కొడుకు పరం చేశారు. మా తండ్రిని పాతిపెట్టేటప్పుడు ఆయన కళేబరంతో పాటు ఈ నలుగురిని సమాధి చేద్దాం, ఈ రాత్రికి వీరిని కట్టి ఖైదీలో ఉంచండి అన్నాడు రాజు కొడుకు తన భటులతో. భటులు ఆ నలుగురిని బంధించి ఒక గుడిసెలో ఉంచారు. తన వెంట ఉన్న ముగ్గురు మరణభయంతో తల్లడిల్లిపోతూ ఉండటం చూసి నిశ్చయదత్తుడు భయపడి వణకటం చేత ఆపదలు తప్పుతాయా? చావవలసి వచ్చినా ధైర్యంగా చావండి, లేదా అందర్నీ కాపాడే ఆ మహాదుర్గను భక్తితో ధ్యానించండి అంటూ తాను దేవిని ధ్యానించి పడుకొని నిశ్చింతగా నిద్రపోయాడు. అతనికి కలలో దేవి కనిపించి, నాయన్లారా, ఇక నిద్రలేవండి, మీ బంధాలు విడిపించాను, తప్పించుకొని పారిపోండి అని చెప్పింది. నలుగురు ఈ మాటలు విని ఒక్కసారిగా లేచి కూర్చొని తమ కట్లు నిజంగానే ఊడి ఉండటం చూసి పరమానందం చెందారు. ఇంకా కొంత రాత్రి ఉన్నది. వాళ్ళు ఆ చీకటిలో తామున్న గుడిసె నుంచి బయలుదేరి తెల్లవారుజాముకు చాలా దూరం వెళ్లారు. నిశ్చయదత్తుడు ఇంకా ఉత్తరానికే ప్రయాణం చేస్తున్నాడు. కానీ అతని అనుచరులు ఇటు పోయిన కొద్దీ మ్లేచ్చుల వల్ల ప్రమాదం జాస్తి, ఇప్పటికే ఒక గండం గడిచింది, మేము దక్షిణంగా తిరిగి వెళ్ళిపోతాము అన్నారు. సరే, మీ ఇష్టం అని వారి దగ్గర సెలవు పుచ్చుకొని నిశ్చయదత్తుడు మాత్రము అనురాగపరను చేరటమే తన లక్ష్యంగా పెట్టుకుని ఉత్తరానికి నడక సాగించాడు.
వితస్థ నదీ తీరాన్ని చేరేసరికి అతనికి నలుగురు శాక్తికేయులు తటస్థపడ్డారు. అందరూ కలిసి వితస్తా నదిని దాటి సూర్యాస్తమయం వేళ భోజనాలు చేసుకుని ముందుకు సాగి ఒక అరణ్యంలోకి ప్రవేశించారు. ఆ సమయంలో కొందరు కట్టెలు కొట్టేవాళ్లు అరణ్యంలో నుంచి తిరిగి వస్తూ ఎదురుపడి, ఎక్కడికి ఇలా పోతున్నారు? చీకటి పడబోతున్నది. దరిదాపుల్లో మీకు గ్రామమేమీ తగలదు. ఈ అరణ్యంలో ఒక పాడుబడిన శివాలయం మాత్రము ఉన్నది. కానీ ఈ రాత్రి మీరు అందులో కూడా గడపలేరు. ఎందుచేతనంటే ఈ అరణ్యంలో శృంగోత్పాదిని అనే యక్షిణి ఒకటి ఉన్నది. అది కనిపించిన మనిషికల్లా కొమ్ములు మొలిపించి పశువుగా మార్చి తినేస్తుంది అని చెప్పారు. అయితే శాక్తేయులు ఈ హెచ్చరికను లక్ష్యపెట్టక నిశ్చయదత్తుడితో, మనం ఎప్పుడూ శ్మశానాల్లోనే ఉంటూ ఉంటాం. ఇలాంటి యక్షిణులను ఎన్నింటినో చూశాం. ఈ పాడు యక్షిణికి మనం భయపడము అని శివాలయానికి దారితీశారు. నిశ్చయదత్తుడు అభ్యంతరం చెప్పక వారితో పాటు వెళ్ళాడు. శివాలయంలో శాక్తేయులు బూడిదతో పెద్ద మండలం తయారు చేసి అందులో ప్రవేశించి దాని మధ్య పెద్ద అగ్ని రగిల్చి అందులో ఎండుపుల్లలు వేస్తూ మంత్రాలు చదవసాగారు. కొంత రాత్రి గడిచేసరికి కంకాళ కిన్నరి వాయిస్తూ శృంగోత్పాదిని అనే యక్షిణి అక్కడికి రానే వచ్చింది. అది మండలానికి ఎడంగా ఉండి నృత్యం చేస్తూ ఒక శాక్తేయుడి కేసు తీక్షణంగా చూస్తూ కొమ్ములు మొలిపించే మంత్రం చదివింది. దాని ఫలితంగా ఆ శాక్తేయుడి నెత్తిన కొమ్ములు మొలుచుకుని వచ్చాయి. శాక్తేయుడు లేచి పారవస్యంతో పాటలు పాడుతూ నృత్యం చేస్తూ వెళ్ళి అగ్నిలో పడిపోయాడు. యక్షిణి వాణ్ణి నిప్పులో నుంచి లాగి తినేసింది. ఈ విధంగా యక్షిణి ఒకరి తర్వాత ఒకరుగా మిగిలిన ముగ్గురు శాక్తికేయులకు కొమ్ములు మొలిపించి వారు నృత్యం చేస్తూ నిప్పులో పడి కాలినాక వారిని తీసుకుని తిన్నది. ఒక్కసారిగా నలుగురిని తిన్నదేమో. యక్షిణికి కొంచెం మైకం లాంటిది వచ్చి అది తన కంకాళ కిన్నెరని క్షణంపాటు నేల మీద పెట్టింది. మరుక్షణమే నిశ్చయదత్తుడు ఒక్క దూకున యక్షిణి వద్దకు వచ్చి ఆ కంకాళ కిన్నెరని తీసుకున్నాడు. కొమ్ములు మొలిపించే మంత్రము నాలుగు సార్లు విని ఉండటం చేత అతనికి అది కంఠస్థమైపోయింది. అతని యక్షిణికేసి తదేక దృష్టితో చూస్తూ ఆ మంత్రాన్ని పఠించసాగాడు. యక్షిణి నెత్తిన కొమ్ములు మొలవసాగాయి. అది బెదిరిపోయి నిశ్చయదత్తుడి కాళ్ళ మీద పడి, మహానుభావ, మంత్రం చదవకు, ఆడదాన్ని కనికరించు, రక్షించు. నేను నీకేం కావాలంటే అది చేసి పెడతాను. నిన్ను అనురాగపర ఉండే చోటికి చేర్చమన్నా చేర్చుతాను అన్నది.
యక్షిణి అన్న ఆఖరు మాట వింటూనే నిశ్చయదత్తుడు మంత్రపఠనం మానేసి మంత్రాన్ని ఉపసంహరించాడు. యక్షిణి అతన్ని తన వీపున ఎక్కించుకుని ఆకాశానికి ఎగిరి తెల్లవారే లోపల అతన్ని పుష్కరావతికి చేర్చింది. అనురాగపర తన ప్రియుడు వస్తున్న సంగతి దివ్యశక్తుల సహాయంతో ముందుగానే తెలుసుకుని తండ్రి ఇంటి నుంచి బయలుదేరి అతనికి ఎదురు వచ్చి ఇంటికి తీసుకుని పోయింది. తర్వాత అనురాగపరని పెళ్లాడి నిశ్చయదత్తుడు పుష్కరావతి నగరంలోనే ఉండిపోయాడు. మరొక కథ. కథ పేరు శంఖధ్వని. ఈ కథను రచించిన వారు జె సోమయాజి శర్మగారు. ఆరావళి పర్వత ప్రాంతంలో శంఖచూడమనే అందమైన సంస్థానం ఉండేది. దాన్ని రాజపుత్ర వంశపు రాజులు పరిపాలించేవారు. అక్కడి కోట బురుజు మీద చిన్న శివాలయము, అందులో శివలింగానికి ఎదురుగా ఒక పెద్ద శంఖము ఉండేవి. ఆ శంఖము సంస్థానాధిపతి ఊదితేనే మోగేదని, దానికి వారసులు కానివారు ఎంత ప్రయత్నించినా దాని నుంచి ఎలాంటి ధ్వని వచ్చేది కాదని ఒక ప్రతీతి ఉండేది. ఉత్తర దేశంలో హిందువులకి ముసల్మానులకి యుద్ధాలు జరుగుతున్న కాలంలో శంఖచూడ సంస్థానాధిపతి అయిన రణసింహుడు రాజపుత్ర వీరులతో చేరి తాను కూడా యుద్ధం చేయ నిశ్చయించుకున్నాడు. అతను తన తమ్ముడైన కృపాణసింహుణ్ణి కూడా వెంట తీసుకుని బయలుదేరాడు. వారి సైన్యాలు కోటగోడల వెలుపల ప్రయాణానికి సిద్ధంగా ఉన్నాయి. అన్నదమ్ముల అశ్వాలు కోట ద్వారం వద్ద ఆయత్తంగా ఉన్నాయి. ఆ సమయంలో రణసింహుడు తన తమ్ముణ్ణి వెంటపెట్టుకుని మెట్లెక్కి కోట బురుజు మీదకి వెళ్ళాడు. శివాలయంలో శివలింగం ముందు మోకరించి నమస్కారం చేశాడు. లేచి నిలబడి శంఖాన్ని ఎత్తి పూరించాడు. శంఖం నుంచి అద్భుతమైన ధ్వని బయలుదేరింది. గాలిలో నాలుగు వైపులకి ఆ ధ్వని ప్రసరించి సంస్థానంలో ఉన్న ప్రతి ప్రాణికి వినిపించి పులకరింతలు లేపింది. రణసింహుడు శంఖం ఊదటం చాలించి దాన్ని యథాస్థానంలో ఉంచుతూ తన తమ్ముడైన కృపాణసింహుడితో, తమ్ముడు, నేను యుద్ధంలో చనిపోవటం జరిగినట్లయితే నువ్వు ఇక్కడికి తిరిగి వచ్చి ఈ శంఖాన్ని ఊది ఈ రాజ్యాన్ని యథేచ్ఛగా ఏలుకో అన్నాడు. కృపాణసింహుడు చుట్టూ కలయి చూశాడు. ఆ కోట బుర్జుపై నుంచి చూస్తే అనేక ఆమడల దూరము స్పష్టంగా కనిపిస్తోంది. కనుచూపు మేర వరకు చక్కని కొండలు, లోయలు, అందమైన అడవులు, చిన్న చిన్న సరస్సులు, అంత అందమైన ప్రదేశము భూమిపైన ఎక్కడా ఉండదనిపించింది కృపాణసింహుడికి. అన్నదమ్ములిద్దరూ బురుజు దిగివచ్చి గుర్రాలనెక్కి తమ బలాలతో ఉదయపుర మార్గం పట్టి బయలుదేరారు.
కృపాణసింహుడు ముసల్మానులతో జరగబోయే యుద్ధం గురించి ఆలోచించడం లేదు. శంఖచూడానికి తానే అధిపతి అయితే ఎంత బాగుంటుందా అనే ఆలోచిస్తున్నాడు. అందుకు ఒకటే అడ్డం, తన అన్న ప్రాణం. రణసింహుడు మహాశూరుడు. అతను యుద్ధరంగం నుంచి ప్రాణాలతో పారిపోయి రాడు. ముసల్మాను సేనల బలము జాస్తిగా ఉన్న పక్షంలో అతను చచ్చే మాట నిజం. కానీ కృపాణసింహుడికి తన అన్న చావు రూఢి చేసుకోవాలని ఉన్నది. అతనికి ముసల్మానులతో పోరాడాలని లేదు. అన్న రమ్మంటే విధి లేక బయలుదేరాడు. అన్న ఏ క్షణాన చనిపోతే ఆ క్షణాన తాను తన రాజ్యానికి తిరిగి వచ్చి పట్టం కట్టుకోవచ్చు. తన అన్న చావాలంటే అదొక పెద్ద పని ఏమీ కాదు. ఏ రాత్రిపూటనో తానే చంపేయవచ్చు. కానీ అందువలన తాను అనుమానానికి గురై తీరుతాడు. డబ్బు ఆశ చూపితే ఆ పని చేసి పెట్టే హీనులు సామాన్య సైనికుల్లో ఉండకపోరు. అలాంటి వాళ్ళు ముగ్గురు కృపాణసింహుడికి తన సైనికుల్లోనే దొరికారు. అతని వాళ్ళకి డబ్బిచ్చి తన అన్నని మంచి అవకాశం చూసి చంపమని, అతని శవాన్ని మాయం చేయమని ఆజ్ఞాపించాడు. తర్వాత కొద్ది రోజులకి రాజపుత్ర సేనలు యమునా నదీ ప్రాంతాల శిబిరాలు వేసి ఉన్న సమయంలో ఒకనాటి రాత్రి హంతకులు కృపాణసింహుడి వద్దకు వచ్చి తమ పని పూర్తి చేశామని చెప్పారు. రాజావారు గుడారంలో నిద్రపోతూ ఉండగా ఆయనను పొడిచేసి కళేబరాన్ని తీసుకుని పోయి యమునా నదిలో గిరవాటు వేశాము అని వాళ్ళు కృపాణసింహుడికి తెలియచేశారు. కృపాణసింహుడు వాళ్లకు మరికొంత డబ్బిచ్చి పంపించేశాడు. మర్నాడు రణసింహుణ్ణి గురించి శిబిరంలో ఆందోళన బయలుదేరింది. ఆయన తన డేరాలో లేడు. ఆయన పడుకున్న పక్క అంతా నెత్తురుమయం. రణసింహుడు హత్య అయినట్లు అందరికీ తెలిసిపోగానే కృపాణసింహుడు చాలా ఆందోళన పడుతున్నట్లు నటిస్తూ సేనాపతుల వద్దకు వెళ్ళి, నేను మా సేనలతో మా సంస్థానానికి తిరిగి వెళ్ళిపోవటానికి అనుమతి ఇవ్వండి, లేకపోతే అరాజక పరిస్థితి ఏర్పడుతుంది అని చెప్పి వారి అనుమతితో తమ సైనికుల్ని వెంటబెట్టుకొని శంఖచూడానికి తిరిగి వచ్చాడు. రణసింహుడు పోయాడన్న వార్త విని దేశవాసులు చాలా విచారించారు. మా అన్న ఆదేశానుసారము నేనే రాజ్యాభిషేకం చేసుకుంటాను అని తన పరివారానికి చెప్పి కృపాణసింహుడు తన అన్నకు శాస్త్రోక్తంగా ఉత్తర క్రియలు జరిపాడు. ఆ కర్మకాండ పూర్తికాగానే అతని రాజ్యాభిషేకానికి ప్రయత్నాలు ఆరంభమయ్యాయి. తిరిగి వచ్చింది మొదలు ప్రతిరోజు శివుడికి దండం పెట్టుకునే మిష మీద కృపాణసింహుడు ఒంటరిగా బురుజు మీదకి ఎక్కి శంఖాన్ని పూరించడానికి ప్రయత్నం చేస్తూనే ఉన్నాడు. కానీ అందులో నుంచి గాలి తప్ప ఎలాంటి నాదమూ రాలేదు.
అందుచేత అతను ఆ శంఖం గురించి ఎవరితోనూ ఏమీ అనలేదు. రాజ్యాభిషేకం చేసుకోబోయే ముందు అతను శంఖం పూరించవలసి ఉంటుందని రాజపురోహితుడు సూచనగా అన్నాడు. కాని అది చాలా పాత ఆచారమని కృపాణసింహుడు తేల్చిపారేశాడు. అతను నిజంగా రాజ్యానికి వారసుడే కనుక శంఖం పూరించడం గురించి ఎవరూ పెద్దగా పట్టించుకోలేదు. పట్టాభిషేక మహోత్సవ దినము వచ్చింది. అభిషేకము మహావైభవంగా జరిగింది. బ్రహ్మాండమైన ఊరేగింపు, వింతలు, వినోదాలు, ఆటలు, పాటలు, సంతర్పణలు చక్కగా జరిగాయి. ఆ రాత్రి సంస్థాన ప్రముఖులు, ఆహ్వానితులు విందు భోజనాలకు కూర్చున్నారు. కృపాణసింహుడి ఆనందానికి మేరలేదు. అంతలో శంఖధ్వని వినిపించింది. ఒక్కసారిగా విందు సద్దడి అంతా మాటుమణిగింది. అందరూ వింతగా శంఖధ్వనిని ఆలకించారు. కృపాణసింహుడి శరీరంలోని రక్తమంతా ఒక్కసారిగా కరుడుగట్టిపోయింది. మహారాజుగారే అన్నారెవరో. ఎవరికీ ఆ విషయము సందేహం కలగలేదు. వాళ్ళు కొత్త రాజును, పట్టాభిషేకోత్సవాన్ని మరచి భోజనాల ముందు నుంచి లేచి బయటకు పరిగెత్తారు. కోట బురుజు మీద నిలబడి శంఖాన్ని తదేకంగా ఊదుతున్న రణసింహుని చూసి గుర్తించారు. రణసింహుడు బురుజు నుంచి దిగివచ్చి తన పరివారాన్ని కలుసుకుని, అవును, నేనే, చావలేదు, ఇంకా బతికే ఉన్నాను. నన్ను చంపటానికి ప్రయత్నించిన వాళ్ళు నన్ను నదిలో పారేయటము మేలైంది. నాకు చల్లని నీటి వలన త్వరగా స్పృహ తెలిసింది. సమయానికి కొందరు కోయవాళ్లు నన్ను రక్షించి మూలికలతో చికిత్స చేశారు. హంతకులను కూడా నేను చులకనగానే పట్టుకోగలిగాను. నేను చచ్చాననుకుని ఆ దౌర్భాగ్యులు తాము సంపాదించుకున్న డబ్బుతో విచ్చలవిడిగా జీవించసాగారు. వాళ్ళ ముగ్గుర్ని హతమార్చి పగ తీర్చుకున్నాను అన్నాడు రణసింహుడు. మహారాజా, ఇంత దారుణం చేయించిన వారెవరై ఉంటారు? హంతకులకు డబ్బిచ్చి మిమ్మల్ని హత్య చేయించే సాహసం ఎవరికుంటుందనుకున్నారు అని మంత్రులు అడిగారు. రణసింహుడు చుట్టూ కలయి చూసి తనను చూడవచ్చిన వారిలో కృపాణసింహుడు లేకపోవటం గమనించి, ఎవరైతేనేం వాడి పశ్చాత్తాపమే బతికి ఉన్నంతకాలము వాణ్ణి దహించి శిక్ష వేస్తుంది, వేరే శిక్ష అనవసరము అన్నాడు. అందరూ కలిసి తిరిగి భోజనశాలకు వెళ్లారు. అక్కడ కృపాణసింహుడు లేడు. తన అన్న తిరిగి వచ్చాడని తెలియగానే తాను మరొక తోవన కోట దాటి ఎటో వెళ్ళిపోయాడు. మర్నాడు రణసింహుడి గౌరవార్థము మరొక ఉత్సవం జరిగింది. కృపాణసింహుడు భాతృద్రోహి అని ఆ బాల గోపాలానికి తెలిసిపోయింది. అతని పేరు స్మరించిన వాళ్ళు లేరు. మరొక కథ. కథ పేరు ఎలుక సహాయం. ఈ కథను రచించిన వారు పి కృష్ణంరాజు గారు.
శంకరాచార్యుల వారు అద్వైత బోధ చేస్తున్న కాలంలో చిదానందస్వామి అనే సన్యాసి బ్రహ్మచారి తన శిష్యవర్గంతో సహా అద్వైత బోధలు అధ్యయనం చేయాలని సంకల్పించాడు. అయితే చిదానందస్వామికి గాని ఆయన శిష్యగణానికి గాని సంస్కృత భాష అంతగా రాదు. ఆ కారణం చేత ఆయన ఒక గ్రామానికి వెళ్ళి అక్కడ ఉండే ఒక మహాపండితుణ్ణి తమకందరికీ సంస్కృత భాష నేర్పమని అడిగాడు. పండితుడు సంస్కృతం నేర్పడానికి తనకేమీ అభ్యంతరం లేదన్నాడు. అయితే ఆయన ధోరణి చూస్తే ఎందుకో శంకిస్తున్నట్లు కనిపించాడు. నాకు నా శిష్యులకి సంస్కృతం నేర్పటం గురించి మీకేమైనా అభ్యంతరం ఉన్నట్లయితే చెప్పేయండి అన్నాడు చిదానందస్వామి. మరే అభ్యంతరమూ లేదు. మా ప్రాంతమంతటా క్షామ పరిస్థితి ఏర్పడి ఉన్నది. మీరంతా ఇక్కడ కనీసం ఒక సంవత్సరం పాటు ఉండి దీక్షగా సంస్కృత భాషాధ్యయనం చేయవలసి ఉంటుంది కదా. అంతకాలం పాటు మా గ్రామస్తులు మిమ్మల్ందరినీ భిక్షలతో పోషించగలరా అని నా సందేహము అన్నాడు పండితుడు. దానికేముంది, దైవేచ్ఛ ఎలా ఉంటే అలా జరుగుతుంది అన్నాడు స్వామి. గ్రామానికి ఒక చివరగా ఒక చిన్న మఠం ఉంది. చిదానంద స్వామి తన శిష్యులతో ఆ మఠం ప్రవేశించాడు. పండితుడు అక్కడికి వచ్చి స్వామికి సంస్కృత పాఠం చెప్పి వెళ్ళిపోతూ ఉండేవాడు. స్వామి శిష్యులు పగటిపూట దూర గ్రామాలకు కూడా వెళ్ళి దొరికిన భిక్ష తెచ్చేవారు. దాన్ని అందరూ పంచుకుని తినేవారు. రాత్రిపూట స్వామి తన శిష్యులకు తాను ఆనాడు నేర్చుకున్న పాఠం బోధ చేసేవాడు. ఇలా చేయటం చేత అధ్యయనము మరింత చురుకుగా సాగేది. ఇలా ఒక వారం రోజులు గడిచింది. ఒక రాత్రి చిదానంద స్వామి తన శిష్యులకు పాఠం చెబుతూ ఉండగా ఎక్కడి నుంచో ఒక చిట్టెలుక వారి మధ్యకు ధైర్యంగా వచ్చి ఒక ధాన్యపు గింజను స్వామి దగ్గర పెట్టి వెళ్ళిపోయింది. మరి కొంతసేపయ్యాక అది మళ్ళీ అక్కడికి వచ్చి మరొక ధాన్యపు గింజని తెచ్చి స్వామి ముందు పెట్టి మళ్ళీ వెళ్ళిపోయింది. రెండు ఘడియల కాలంలో అది ఇలా ఐదారు సార్లు వచ్చి ప్రతిసారి ఒక ధాన్యపు గింజను స్వామి ముందు పెట్టి వెళ్ళిపోయింది. ఇది చాలా అపూర్వం, ఇందులో దైవ ప్రేరణ ఏదో ఉన్నది అంటూ చిదానంద స్వామి దీపం తీసుకుని మఠం బయటికి వచ్చి చిట్టెలుక ఎటుగా వెళుతుందోనని చూశాడు. ఆఖరుసారి ధాన్యం గింజను పెట్టి వెళ్ళిపోయే చిట్టెలుక మఠానికి కొంచెం దూరంలో ఉన్న కలుగులో నుంచి పైకి వచ్చి చాలా దూరం నేలపైనే పరిగెత్తి చిట్ట చివరకు మరొక కలుగులోకి దూరి అదృశ్యమైపోయింది. మరి దాని జాడ కనిపించలేదు. అది మాయమైన కలుగు ఎగుడు దిగుడు భూమిలో పాడుబడ్డ దిబ్బల మధ్యగా ఉన్నది. మర్నాడు తెల్లవారగానే చిదానందస్వామి పండితుడి వద్దకు వెళ్ళి రాత్రి తాను చూసిందంతా చెప్పి నిర్జన ప్రదేశం నుంచి ఆ ఎలుక ధాన్యపు గింజలు తీసుకురావటం చూస్తే ఇది పరిశోధించదగిన విషయంలాగా కనిపిస్తుంది. గ్రామాధికారితో చెప్పి నలుగురు మనుషులను నేల తవ్వటానికి మాట్లాడండి అని సలహా ఇచ్చాడు.
పండితుడు గ్రామాధికారి వద్దకు వెళ్ళి స్వామి తనతో అన్న విషయమంతా చెప్పాడు. గ్రామాధికారి పలుగులతోనూ పారలతోనూ మనుషుల్ని వెంటబెట్టుకుని మఠానికి వచ్చాడు. చిదానంద స్వామి వారినందరినీ మఠం వెనుక ప్రాంతానికి తీసుకుని పోయి క్రిందటి రాత్రి చిట్టెలుక ఏ కలుగులోకైతే దూరిందో ఆ కలుగుని వాళ్ళకి చూపించి ఆ కలుగు వెంబడి తవ్వుకుంటూ పొమ్మన్నాడు. ఒక గంట సేపు తవ్వేసరికల్లా ఒక పాడుబడిన ఇంటి శిథిలాలు భూగర్భంలో కానవచ్చాయి. అది చాలా పెద్ద భవనం అయి ఉండాలి. ఆ భవనంలో ఒక పెద్ద నేలమాళిగా, దాని నిండా అనేక పుట్ల ధాన్యము బయటపడ్డాయి. ధాన్యపు రాసు మీద చిట్టెలుక కూర్చొని నిశ్చింతగా కడుపు నింపుకుంటున్నది. గ్రామాధికారి ఆలస్యం చేయకుండా ఆ ధాన్యమంతా గ్రామానికి చేరవేయించి ఇంటింటికి అవసరమైనంత పంచిపెట్టి మిగిలినది కొట్లలో పోయించాడు. ఆ విధంగా ఆ గ్రామం వాళ్ళకి ఆ ఏడు ఆకలి కరువు తీరిపోయింది. మరుసటేడు వర్షాలు బాగా పడి కరువు పరిస్థితి తొలగిపోయింది. మరొక చిన్న కథ. కథ పేరు కోతి పనులు. ఈ కథను రచించిన వారు ఎస్ వెంకటరామయ్య గారు. ఒక గ్రామంలో ఒక ముసలివాడు ఉండేవాడు. ఒకనాడు వాడు తన భార్య ఇచ్చిన అటుకులు మూటగట్టుకుని కొండ మీద గడ్డి కోయబోయాడు. అక్కడ వాడు తన అటుకుల మూటని ఒక చెట్టు కొమ్మకు వేలాడగట్టి గడ్డి కోయనారంభించాడు. వాడు కొంతసేపు గడ్డి కోసి అలుపు తీరటానికి కూర్చొని ఉండగా ఎక్కడి నుంచో కోతులు మందగా వచ్చి చెట్టు కొమ్మన వేళ్లాడే మూట నుంచి అటుకులు తీసుకుని తినేశాయి. ముసలివాడు ఇదంతా చూస్తూ మాటా పలుకు లేకుండా కదలక మెదలక కూర్చున్నాడు. కోతులు వాణ్ణి చూసి ఏదో విగ్రహం అనుకొని కొంతసేపు కిచకిచలాడాయి. తర్వాత కూడబలుకున్నట్టుగా అవన్నీ ముసలివాడి వద్దకు వచ్చి వాణ్ణి ఎత్తుకొని కొంత దూరంలో ఉండే పాడుబడిన గుడికి తీసుకుని పోయి దాని మెట్ల మీద కూర్చోబెట్టాయి. తర్వాత అవి వెళ్ళిపోయి కొంతసేపటికి గుప్పిళ్లతో డబ్బులు తెచ్చి ముసలివాడి ముందు వెదజల్లి తమ దారిన తాము వెళ్ళిపోయాయి. అంతసేపు ముసలివాడు కళ్ళు మూసుకొని కదలకుండా కూర్చున్నాడు. ఆ గుడిలో ఉండే విగ్రహానికి దారిన పోయేవాళ్ళు చిల్లర డబ్బులు వేయటం ఆ కోతులు చూసి ఉండాలి. ఆ డబ్బుల్ని అవి తీసుకుని పోయి ఎక్కడో భద్రంగా దాచి వాటిని ముసలివాడికి ఇచ్చేశాయి. కోతులు వెళ్ళిపోయాక ముసలివాడు కోతి బుద్ధులను చూసి నవ్వుకున్నాడు. ఏమైనా ఆ రోజు తన అదృష్టం బాగుందనుకొని వాడు ఆ డబ్బులన్నీ జాగ్రత్తగా ఏరుకొని దారిలో తనకు తన భార్యకు కొత్త బట్టలు కొని ఇంటికి వెళ్ళి మిగిలిన డబ్బు భార్యకిచ్చి చక్కగా పిండి వంటలు చేయించుకుని తిన్నాడు. వాళ్ళు భోజనం చేస్తూ ఉండగా పొరుగునున్న ముసలమ్మ వచ్చి, ఏమిటి విశేషం, ఇద్దరూ కొత్త బట్టలు కట్టుకుని పండుగ చేసుకుంటున్నారు అని ఆశ్చర్యపడుతూ అడిగింది. ముసలివాడి భార్య ఆ ముసలిదానికి కూడా పిండి వంటలు పెట్టి కోతుల కథంతా చెప్పింది.
ఆ ముసలిది అంతా విని ఆదరాబాదరా ఇంటికి వెళ్ళి తన మొగుడితో కోతుల సమాచారం చెప్పి, నువ్వు కూడా వెళ్ళి కోతులిచ్చే డబ్బులు తేరాదు అన్నది. ముసలిదాని భర్త సరేనన్నాడు. మర్నాడు ముసలిది తన మొగుడికి అటుకులు మూటగట్టి ఇచ్చింది. వాడా మూటను తీసుకుని బీడు మీదకు వెళ్ళి అటుకుల మూటని ఒక చెట్టు కొమ్మకు తగిలించి బీడు మధ్య నిశ్చలంగా విగ్రహంలాగా కూర్చున్నాడు. కొంతసేపటికి కోతులు వచ్చాయి. అటుకులు తినేశాయి. విగ్రహంలాగా కూర్చొని ఉన్న ముసలిదాని మొగుడిని సమీపించి ఎత్తుకొని పోసాగాయి. ముసలిదాని మొగుడికి వాటి చేష్టలకు నవ్వొచ్చింది. వాడు పకపక నవ్వటమేగాక కళ్ళు తెరిచి చూశాడు. అది చూసి కోతులకి పట్టరాని కోపం వచ్చింది. అవి వాణ్ణి కింద పారేసి నెత్తిన చాలాసార్లు మొట్టి జుట్టు బాగా పీకి ఒళ్ళు రక్కి గెంతుతూ వెళ్ళిపోయాయి. చావు తప్పి కన్నులొట్టబోయినంత పనయ్యి కాళ్ళీడ్చుకుంటూ తన భర్త ఇంటికి చేరేసరికి ముసలిది తమ పాత బట్టలన్నీ తగలబెట్టేసి తన భర్త కొత్త బట్టలు కొనుక్కొస్తాడని ఎదురు చూస్తూ ఉన్నది. కథ అయిపోయింది ఫ్రెండ్స్. నా కథలు నచ్చినట్లయితే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.